నమస్కారం అండి. భక్తిసారం యూట్యూబ్ ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. మనం మన ఇంట్లో వ్రతాలు జరిగినా, పూజలు జరిగినా, పండుగలు జరిగినా భగవంతునికి షోడశ ఉపచారాలతో పూజలు చేస్తూ ఉంటాం. ఈ షోడశ ఉపచారాల్లో మనం మధుపర్కం సమర్పయామి అని చెప్పేసి కూడా మనం ఒక మంత్రాన్ని చదువుతాం. మధుపర్కం సమర్పయామి అని మనం ఏం చేస్తాము? మధుపర్కార్థం అక్షతాన్ని సమర్పయామి అని చెప్పేసి అక్షంతలు వేస్తాం. ఎందుకంటే మధుపర్కం అంటే మనకు చాలామందికి తెలియదు. అయితే వాస్తవంగా మధుపర్కము అంటే ఏంటంటే ఒక చెంచా నెయ్యి, ఒక చెంచా తేనె, 2 చెంచాల పెరుగు కలిపినటువంటి మిశ్రమమే మధుపర్కము. మనం పూజలో కూర్చునేటప్పుడు 16 రకాల సేవలతోటి ఆ భగవంతుని మనం పూజించేటప్పుడు మధుపర్కం అనేటువంటిది కూడా ఆ 16 రకాల సేవల్లో ఒక రకమైనటువంటి సేవ, మనం సమర్పించేటువంటి ఒక రకమైనటువంటి పూజా ద్రవ్యం అనమాట. కాబట్టి మీరు పూజలో కూర్చునే ముందే ఒక చెంచా నెయ్యి, ఒక చెంచా తేనె, 2 చెంచాల పెరుగు కలిపి మధుపర్కాన్ని తయారు చేసుకుని భగవంతునికి సమర్పించండి. మధుపర్కాన్ని సమర్పయామి అనుకుంటూ ఆ మిశ్రమాన్ని, ఆ పూజా ద్రవ్యాన్ని భగవంతునికి సమర్పించండి. ఇది మధుపర్కం అంటే. సాధారణంగా నేను విన్నాను, పెళ్లి కొడుకు కూడా పెళ్లిలో మొట్టమొదటి మధుపర్కాన్ని అందజేసి తర్వాత పెళ్లి తంతు ప్రారంభిస్తారంట. ఇది శుభసూచకమైనటువంటి తంతు అనమాట. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మధుపర్కాన్ని సమర్పయామి అనుకుంటే, మరోసారి చెప్తున్నాను, చెంచా నెయ్యి, చెంచా తేనె, 2 చెంచాలు పెరుగు కలిపిన మిశ్రమాన్ని దగ్గర పెట్టుకుని మధుపర్కాన్ని సమర్పయామి అనుకున్నప్పుడు భగవంతుడికి దాన్ని సమర్పించండి. మధు అనేటువంటిది తేనె, తేనెతో కూడినటువంటి పదార్థంతో సృష్టించబడింది, తయారు చేయబడింది కాబట్టి దీన్ని మధుపర్కం అని చెప్పేసి మనం పిలుస్తున్నాం. ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారం కోసం మా భక్తిసారం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.